ఈరోజు నా డే అయితే కరెక్ట్గా 5:30కి స్టార్ట్ అయిందండి. 5:30కి లేచి బయటకు వచ్చాను. అలాగ కుంటుకుంటూనే నడుస్తున్నాను. చెప్పాను కదా పాదం నొప్పిగా ఉంటుంది నాకు లేచిన వెంటనే అని చెప్పి. సో ఇంకా పనులైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈరోజైతే గురువారం అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేశాను అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే కనుక నా పేరు దేవి సత్యరాణి. నేను ఒక ఎంప్లాయీని. ఇంట్లో పనులు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. సో నేను పొద్దున్నే లేస్తాను. 9 o'clock అంతా మ్యాక్సిమం వెళ్ళిపోతాను నేను. సాయంత్రం 8, 8:30, 9, 9:30 అలా వస్తాను అనమాట ఇంటికి. సో నేను ఈ మిడిల్ అంటే ఒక్కొక్కసారి నేను ఆఫీస్లో కూడా వీడియోస్ కొన్ని కొన్ని తీస్తాను, చాలా రేర్గా. సో నేను డే అంతా ఏం చేశాను అనేది నేను నా వీడియోస్లో షేర్ చేస్తాను. సాటర్డే సండే హాలిడే ఉంటుంది, అప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియోస్ తీసుకుంటాను అనమాట. అలాగే నా ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉంటాయండి. మీరు చూస్తే కనుక shopping videos, street shopping videos, అలాగే బట్టల గురించి ఇవన్నీ రకాల వీడియోస్ ఉంటాయి. డైలీ వ్లాగ్స్ ఉంటాయి. నాకు క్లెన్లీనెస్ అంటే నీట్గా ఉండడం అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు ఊడ్చింది ఊడ్చినట్టు, తుడుచుకుంది తుడుచుకున్నట్టు అలా ఉంటానన్నమాట. నాకు మెయిడ్ ఉన్నారు కానీ ఇప్పుడు లేరనమాట. సో అందుకని చెప్పేసి నేనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేచి పనులన్నీ చేసుకుంటున్నాను ఇప్పుడు. సో నా వీడియోస్ అయితే ఇలా ఉంటాయండి. నేను డైలీ వ్లాగ్స్ ఎక్కువ పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. పొద్దున్నే అయితే క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తాను నేను. అదేంటో తెలీదు, మా అమ్మమ్మ, మా పెద్ద పెద్దమ్మ, మా అమ్మ మేము స్కూల్కి వెళ్ళినప్పుడైతే ఊడ్చేది కాదు, కానీ వీళ్ళంతా ఫస్ట్ క్లీనింగ్తోనే స్టార్ట్ చేసేవాళ్ళు. సో ఎందుకో నాకు కూడా అదే బాగా అలవాటు అయిపోయింది. పొద్దున్నే ఊడ్చుకోవడం <laughs> అలవాటు అయిపోయింది. తిండి తర్వాత అనమాట. బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, కాఫీలు, టీలు, అన్నం వండుకోవడం, లంచ్ ప్రిపరేషన్, ఇదంతా మొత్తం ఇల్లంతా నీట్గా అయిన తర్వాత మట్టుకే చేస్తాను అనమాట. సో ఈరోజు గురువారం అని చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఇంకా రేడియో ఆన్ చేస్తున్నాను. డస్టింగ్ చేస్తానండి నేను ప్రతిరోజు కూడా. కొన్ని కొన్ని ఉంటాయి, ఆర్చ్ అని కిటికీలు తుడుస్తాను, కొన్ని విండోస్ ఓపెన్ చేసి పెడతాను అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఇదిగో రేడియో పెట్టాను కదా, ప్రవచనాలు వింటూ పని చేసుకుంటాను అనమాట.
ఈ కార్యక్రమాన్ని మీకు సహసమర్పిస్తున్న వారు
Mangalagauri Grandeur Silks, Jubilee Hills లో road number 36, pillar number 1628, Mangalagauri Grandeur.
Mahasahasravadhani Shri మేకపాటి నరసింహారావు గారి దివ్య ప్రవచనం.
రత్నాన్ని వెతుక్కుంటూ జనం వస్తారు కానీ జనం వెతుక్కుంటూ జనాన్ని వెతుక్కుంటూ రత్నం వెళ్ళదు కదమ్మా. అంటే నిన్ను వెతుక్కుంటూ పెళ్లి కొడుకు వస్తాడు. ఎందుకంటే ఉన్నతమైన వంశంలో పుట్టావు, అందంగా ఉన్నావు, వేద శాస్త్రాలన్నీ చదివావు, ఇంతకంటే ఎవరు కావాలి పెళ్లి కొడుకు? వస్తాడు ఖచ్చితంగా. నువ్వు దీనికి తపస్సు చేయడం ఎందుకు అంటే అప్పుడు అమ్మవారు తాను చెప్పలేక సిగ్గుపడి పక్క చెలికత్తెల చేత చెప్పించింది. నేను సామాన్య వరుడు కోసం తపస్సు చేయడం లేదయ్యా. సామాన్య వరుడు అయితే మా ఇంటి చుట్టూ తిరిగేవారు, ఫేస్బుక్ లో పరిచయం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు నాయన. రోజు పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని పెడుతూ ఉంటారు. ఇలాంటి గొట్టంగాళ్ళ కోసం నేను తపస్సు చేయట్లేదు. ఇక్కడ సాక్షాత్ పరమశివుడు కోసం తపస్సు.
ఒక్కొక్కసారి ఈ ప్రవచనాలు వింటున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, నిజంగానే మన లైఫ్లో ఇన్నుంటాయా, మనకి తెలియనివి ఇన్నుంటాయా, మన లైఫ్కి రిలేట్ అయిపోతాయండి. నేనైతే అలా చాలా రిలేట్ చేసేసుకుంటాను. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడల్లా. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. ఆయన కొంచెం జోవియల్గా అలా చెప్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి బాగా నవ్వుకుంటాను. ఇదివరకు మెయిడ్ ఉన్నప్పుడైతే తను కూడా విని ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని అనేది, అసలు తనైతే ఏమి మాట్లాడేది కాదు, అవే వినేదన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇలా ప్రవచనాలు విన్నప్పుడు, దేవుడి పాటలు విన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా. ఇవి రేడియోలో 6 to 7 వస్తాయన్నమాట. ఎగ్జాక్ట్గా 7కి క్లోజ్ అయిపోతుంది ప్రవచనాలు అయితే మట్టుకి. మధ్య మధ్యలో దేవుడి పాటలు వస్తాయన్నమాట. నాకు చాలా బాగా పీస్ఫుల్గా సూదింగ్గా అనిపిస్తుంది. ఇంకా అవి వినుకుంటా పని చేసుకుంటాను. అది అయిపోయేసరికి కరెక్ట్గా నాకు కూడా పని అయిపోతుంది అనమాట మ్యాక్సిమం. ఇంకా నేను ఇల్లు తుడిసేసిన తర్వాత డస్టింగ్ ఇలాగ ప్రతిరోజు తుడుచుకుంటానండి. ఎందుకో కానీ నాకు దుమ్ము ఉంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఒక్కరోజు తుడవకపోయినా కానీ దుమ్ము పట్టేసినట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. అది ఎవరికన్నా చూస్తే అలా అనిపించదు, కానీ ఏంటో నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది కదా, నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా డస్టింగ్ చేసేసి మొక్కలకి నీళ్లు పోసాను ఈరోజు. మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత ఇంకా తడిగుడ్డలు పెట్టేస్తున్నాను అనమాట. చాలా thanks అండి, మన వ్యూవర్ ఒకళ్ళు నాకు చెప్పారు, రోబో తీసుకోవద్దు, అన్ని చోట్లకి మూలలకి వెళ్ళదు, వాక్యూమ్ అని చెప్పలేదు తను, కాకపోతే డిష్ వాషర్ బెస్ట్ ఆప్షను అని చెప్పి చెప్పారనమాట. యాక్చువల్గా నాకు గిన్నెలు కడగాలన్నా బట్టలు మడత పెట్టాలన్నా చాలా అంటే చాలా బద్ధకము. డిష్ వాషర్ కొనుక్కుంటే అట్లీస్ట్ మనము ఎప్పుడు పడితే అప్పుడు డిష్ వాషర్లో వేసేసుకోవచ్చు కదా. అలాగే వాక్యూమ్ క్లీనర్ కూడా కొందామని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మ్యాట్స్, ఎక్కువ మ్యాట్స్ ఉంటాయండి మాకు, నాకు ఇష్టం అలాగా. బేసిక్గా ఇదివరకు ఏంటి అని అంటే నేను ఎక్కువగా కాళ్ళు కడుక్కునేదాన్ని అనమాట. ఇప్పుడు చాలా మట్టుకి తగ్గించేసాను. ఎప్పటికప్పుడు కాళ్ళు కడుక్కుంటూ ఉండేదాన్ని. ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ కాళ్ళు చేతులు కడుక్కుంటాను. అది ఎందుకో నాకు కూడా ఇప్పటికీ అర్థం కాదు.
నాకు వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి అని అనిపించేస్తుంది. కాళ్ళు కడుక్కోకపోతే ఇంకా నాకు కోపం వచ్చేస్తుంది అనమాట, అలాంటి ఫీలింగ్ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ మ్యాట్స్ ఉంటాయి అన్నమాట. మేబీ అప్పుడు స్టార్ట్ అయిన అలవాటు నాకు ఇప్పటికీ కూడా మ్యాట్స్ ఎక్కువే ఉంటాయి. కాళ్ళ కింద మ్యాట్ మంచం దగ్గర కానివ్వండి, డోర్స్ దగ్గర, ఇది కార్పెట్. అసలు కార్పెట్ అయితే బాగోలేదు, అయినా కానీ నేను కార్పెట్ని తీయకుండా అలాగే ఉంచాను అనమాట. నాకు మ్యాట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కొనాలి అని ఇష్టము. కాకపోతే లైట్ కలర్స్ అయితే ఎక్కువ దుమ్ము పట్టేస్తాయి కదా. నేను మ్యాట్స్ని కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తానులేండి. మా ఇంట్లో ఉన్న మ్యాట్స్ చాలా ఇయర్స్ అయ్యింది కొని. ఈ మధ్యన మధు అని ఒక నాకు యూట్యూబ్ త్రూనే తను పరిచయము. తను ఒక దేవుడి ఫోటో పెట్టింది వాట్సాప్లో. ఆ దేవుడి ముందర ఒక రౌండ్ కలర్ రౌండ్ మ్యాట్ ఉంది, అది మీషోలో తీసుకుందంట. నాకు కూడా అది బాగా నచ్చింది, అది నేను కూడా తీసుకుందాం అని అనుకున్నాను, కానీ ఇంకా తీసుకోలేదులేండి. ఇంగో ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత బేసిక్గా లైట్లు ఏమీ వెయ్యను అనమాట, కర్టెన్స్ అన్నీ ఉంటాయి. సో ఇది వరకు అంత క్లోజ్డ్ ఉండేది చీకటిగా, కానీ ఇప్పుడు క్లోజ్డ్ పెట్టట్లేదులేండి. మొన్న చెదలు పట్టినవి, అందుకని చెప్పేసి అసలు క్లోజ్డ్ పెట్టట్లేదు, ఇలా ఓపెన్గానే ఉంటుంది. ఇంగో మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. మొన్న స్టార్ నుంచి తెచ్చాను కదా ఇవి, అవే ఇవి. ఈరోజు ఇవి డబ్బాల్లోకి వేయాలి. నాకు ఎలా ఉంటే పురుగులు పట్టేస్తాయేమో అనే భయం అన్నమాట. ఉర్లీస్ చూసారా, ఒకదాని మీద ఒకటి ఇక్కడ పెట్టి ఇలాగ పెట్టాను, ఇంకా వాటర్లో వేయలేదు, పువ్వులు వేయలేదు. ఇంకా నాకు ఉర్లీస్ కూడా అంటే భలే ఇష్టం అండి, కాకపోతే పని ఎక్కువైపోతుంది అవి ఉంటే, ఇంకా తప్పదు. ఇంకా అన్నం అయితే వండేసాను, గిన్నెలు కడగాలి, బట్టలు ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా కూర వండుకోవాలన్నమాట. ఈరోజు చాలా బాగా కుదిరింది టమాటా కూర, చాలా బాగా చేశాను, మంచిగా ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదా డేట్స్ డబ్బాలో వేయాలి అని చెప్పి. యాక్చువల్గా నేను మార్చ్ 1 నుంచి షుగర్ ఫ్రీ డైట్ చేస్తున్నానండి. డైట్ అంటే నేను తినకుండా ఏమి ఉండను, అన్నం గట్ట మంచిగా తింటాను. కానీ పంచదార, స్వీట్స్, పాలు తాగడాలు, కాఫీలు తాగడాలు ఇలాంటివి ఏం చేయట్లేదు అనమాట. కానీ ఈ డేట్స్ అప్పుడప్పుడు ఆకలేస్తే జస్ట్ తిందాము అని చెప్పి ఇవి తెప్పించాను, ఇవి తెచ్చాను అనమాట, తెప్పించలేదు, స్టార్ నుంచి తీసుకొని వచ్చాను. కానీ ఇప్పటి వరకు ఒక్కటి కూడా తినలేదులేండి. ఒక 15 డేస్ అయిన తర్వాత తిందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే షుగర్ ఫ్రీ డైట్ చేస్తున్నాను కదా, అసలు 15 డేస్ వరకు ఎలా ఉంటుంది, మనది స్టేటస్ ఏముంటుంది అనేది చూద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇవి కాయల్లాగానే ఉన్నాయి, విత్ సీడ్ అనమాట. ఇది వరకు తెచ్చిన దానికంటే ఇవి బాగున్నాయి అని అనిపించింది, మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి మనం చాలా గట్టిగా అయిపోతాయి కదా, కానీ తప్పదు. ఇంకా ఇవన్నీ డబ్బాలో ఫిల్ చేసేసిన తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి, యాక్చువల్గా బెల్లం ఉంది కదా, బెల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి కాదులేండి, కొట్టి ఆ డబ్బాలు వేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని డబ్బాలు లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అలా గుంచేసాను. వాషింగ్ మెషిన్లో బట్టలు వేస్తానని చెప్పాను కదా, మిగతా పనులన్నీ చేసేసి స్నానం కూడా చేసి వచ్చిన తర్వాత ఇంకా బట్టలు ఆరేస్తున్నాను అనమాట. బట్టలు ఆరేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను, ఆల్రెడీ రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. <laughs> నా దినచర్య రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఫాస్ట్గా లేస్తాను, ఒక్కొక్కసారి లేట్గా లేస్తాను. ముందు రోజు లేట్ అయింది పడుకోవడానికి అని అంటే నెక్స్ట్ డే కంపల్సరిగా లేట్ అవుతుంది లేవడానికి. అందరిది అలాగే ఉంటుంది కదా. అదనమాట నా ప్రతిరోజు దినచర్య.
టైం 8:45 అయింది కదండి, కానీ నేను ఇంటికి వచ్చేసరికి 8:30 అయింది. ఇప్పుడైతే నేను మీషో నుంచి తెప్పించాను ఈ డ్రెస్. ఇది ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఈరోజే వచ్చింది. మొన్న ఇక్కడ ఇది జరిగింది కదా, మీషోలో ఏదో సేల్ జరిగింది కదా, 1st and 2nd అనుకుంటా మార్చ్, అప్పుడు ఆర్డర్ చేశాను. 2nd వరకు ఆలోచించుకున్నా, ఇది అసలు ఆర్డర్ చేయాలా వద్దా అలా అని ఆలోచించుకుని ఇంకా ఆర్డర్ చేశాను అనమాట. సెకండ్ నైట్ ఎప్పుడో ఆర్డర్ చేశాను, మేబీ 11:30 సండే అలా ఆర్డర్ చేశాను అనమాట. సో ఇది ఎలా ఉంది, అందులో చూస్తే బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. యాక్చువల్గా దీపుకి నాకు సేమ్ ఆర్డర్ చేసుకుందాం అని అనుకున్నాను. దీపు అంటే మా అన్న వాళ్ళ అమ్మాయి అనమాట. కానీ మళ్ళీ ఇది ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంకా హోల్డ్ చేశాను. సో ఇది ఎలా ఉంది అనేది చెప్తా. అందులో అయితే rayon cloth, chikankari work ఇలాంటివన్నీ రాశారనమాట. కానీ చికెన్ కర్రీ వర్కే, ఇదైతే చికెన్ కర్రీ లాగానే అనిపిస్తుంది కదండి. చూడాలి ఎలా ఉంటుందో. నేనైతే ఎల్లో కలర్ తీసుకుందాం అనుకున్నాను, అన్ని ఎల్లోలు ఎందుకులే అని. ఇంకా పీచ్ లాగా ఉంది ఇది, పీచా బ్రిక్ కలర్లో కొంచెం లైట్ కలర్ అనమాట. బాగోకపోతే ఇటు నుంచి ఇటే రిటర్న్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. ఇది వరకులాగా అన్నీ మనం పైలప్ చేసుకొని అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకూడదు అని అనుకుంటున్నాను. పైగా అయితే చూడ్డానికి బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. సైజు ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. వా, ఎంత సీల్ చేశాడంటే. ఇది టాప్ 2 పీస్ సెట్ అనమాట, టాప్ అండ్ బాటమ్. తీయకుండానే చూసేస్తున్నాను నేను. కంగారు ఆతృత ఆగదు నాకు బేసిక్గా.
ఇది బాటమ్. ఓ పలాజో కింద ఇలా ఇచ్చాడనమాట. క్లాత్ బాగానే అనిపిస్తుంది, రియాన్ క్లాత్ లాగానే ఉంది. ఇది ప్యాంట్ కదా, టాప్ చూద్దాం. ఓ దీనికి అట్ట పెట్టాడా, అట్ట పెట్టాడు, అందుకే ఇది స్టిఫ్గా ఉందన్నమాట. ఇది అట్ట. ఎక్స్ట్రా. ఈ డిజైను కలరు అంతా బాగానే ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఓ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది, బాగానే అనిపిస్తుంది. మరి చికెన్ కర్రీ వర్క్ లాగా కాకపోయినా ముద్ద కుట్టు ఉంటుంది కదా నా భాషలో, ముద్ద కుట్టులాగా అనిపిస్తుంది చూడండి. నేను కూడా కుట్టేస్తా ఈ కుట్టుని యాక్చువల్గా అయితే. ఓపెన్ చేసి చూపిస్తాను.
నీట్గా వచ్చినట్టు అనిపిస్తుంది వర్క్ అయితే. కెమెరాలో చూసినా బయట చూసినా ఒక్కటేలాగుంది వర్క్. నెక్ వచ్చేసి ఇలా జస్ట్ వీలాగా ఇచ్చారు అంతే అనమాట. రౌండ్ నెక్ వచ్చింది బ్యాక్. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చారు. చేతులు కొంచెం పొడవుగానే ఉన్నాయి. ఇలా అక్కడక్కడ ఇలా బుటీస్ లాగా ఇచ్చారనమాట. బాగా నలిగిపోయింది చూసారా ఎంత అలా నలిగిపోయిందో. ఇది వచ్చేసి సైడ్స్ స్లిట్ ఉంటుంది కదా, ఆ స్లిట్కి ఇది ఇచ్చారనమాట. చాలా బాగా కనిపిస్తుంది యాక్చువల్గా ఈ కలర్ మీద వైట్ పువ్వులు. కొంచెం పొడుగు లెంత్ కొంచెం పొట్టిగా ఉంటుందేమో అని అనిపిస్తుంది, చూడాలి. పొడుగు అయితే కొంచెం పొట్టిగానే ఉంది. కంప్లీట్ టాప్ అయితే ఇలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ప్యాంట్ వేసి చూపిస్తాను. ప్యాంట్కి లోపల ఎలాస్టిక్ ఇచ్చారు. పలాజో చాలా లూజ్ బ్యాగీ ప్యాంట్స్ అంటారు కదా, అలా ఉందన్నమాట. ప్యాంట్కి వర్క్ అయితే ఇలా ఇచ్చారు కింద.
కానీ చాలా కలర్ఫుల్గా కనపడుతుంది లోపల, అంటే వీడియోలోనూ బయట ఒక్కటేలాగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఒక సైడ్ ఇచ్చారనమాట ఇవి, ఇంకొక సైడ్ ఇవ్వలేదు. జస్ట్ మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ వచ్చి ఇలాగా. ఎంత లూజ్గా ఉందో చూసారా ప్యాంటు. యాక్చువల్గా ఇలాగ ఉండాలి, నాకు బాగా కనిపిస్తుంది నడిస్తే అని అనిపిస్తుంది నాకైతే లూజ్ లూజ్గా. నేను బేసిక్గా ఇది టైట్గా లూజ్గా ఉన్నా నేను ఇలాగే వేసేసుకుంటా, ఇంక టైట్ గట్రా ఏం చేయట్లేదు ఈ మధ్యన అయితే. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. మీకు ఎవరికైనా ఈ పర్టికులర్ డ్రెస్ లింక్ కావాలంటే కూడా కన్ఫర్మ్ చేయండి. ఇది 528 58 పడింది, కొంచెం పెద్ద సైజు ఇదన్నమాట. బాగుంది కదా.
టైం 9:30 అయింది, పడుకుంటున్నా ఈరోజు చాలా ఫాస్ట్గా, ఎందుకంటే రేపు పొద్దున్న కొంచెం త్వరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. అందుకని ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా పడుకుంటున్నా. యాక్చువల్గా చాలా బట్టలు ఉన్నాయి, మొన్న ఐరన్కి ఇచ్చాను కదా, అవి కూడా సర్దాలి. అవి కూడా వచ్చేసినాయి నిన్న, మొన్న కాదు. ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది, ఇప్పుడు పడుకొని రేపు పొద్దున త్వరగా లేస్తా. టైం 9:30 అయింది. 3500 స్టెప్స్ అయ్యాయి, ప్లస్ 219 క్యాలరీస్ కరిగాయి అన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తానండి. అంతవరకు బాయ్.